హీరో రాజ్ తరుణ్ మరోసారి వివాదంలో చిక్కుకున్నాడు తనను ప్రేమించి మోసగించాడంటూ లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో హీరో రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేశారు ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని శారీరక సంబంధం పెట్టుకుని ఇప్పుడు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానంటూ రాజ్ తరుణ్ చెబుతున్నాడని తనకు న్యాయం చేయాలంటూ లావణ్య నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేశారు కొద్ది నెలల క్రితం సంచలనం సృష్టించిన నార్సింగి డ్రగ్స్ కేసులోనూ ఈ లావణ్య పేరు వినిపించింది అప్పుడే రాజ్ తరుణ్ తనకు లావణ్యతో సంబంధం లేదని ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు ఇప్పుడు లావణ్య ఫిర్యాదు మేరకు కంప్లైంట్ స్వీకరించిన నార్సింగి పోలీసులు రాజ్ తరుణ్పై ఈమె చేస్తున్న ఆరోపణల మీద దర్యాప్తు చేస్తామన్నారు ఈవినింగ్ లావణ్య అని చెప్పేసి ఈమె ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి పైన ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఈ లావణ్య అనే వ్యక్తి ఈ రాజ్ తరుణ్తో ఒక ఇద్దరు కలిసి రిలేషన్లో ఉన్నట్టుగా ఆ రిలేషన్ తర్వాత ఈ రాజ్ తరుణ్ అనే వ్యక్తి ఇంకొక అమ్మాయితో ఉన్నాడు ఆమెతో కలిసి ఉంటున్నాడు ఫ్రెండ్స్ నన్ను వదిలేసి వెళ్ళిపోయిండు అవతల ఎవరైతే అమ్మాయి ఉన్నారో ఆ అమ్మాయి వాళ్ళ ఆమె కానీ ఆమె రిలేటివ్స్ కానీ ఈమెని రిటర్న్ చేస్తున్నట్టుగా ఒక పిటిషన్ ఇచ్చింది దాని మీద మేము ఒక పిటిషన్ రిసీవ్ చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాం ఎంక్వైరీలో ఆమె ఇచ్చిన దానికి అలిగేషన్స్కే ఉన్న ఎవిడెన్స్ కానీ అది కానీ ఉంటే యాజ్ పర్ ప్రొసీజర్ ఏమో ఏముందో అది ఫాలో అయ్యి ఇన్వెస్టిగేషన్ చేస్తాం గతంలో లావణ్య మీద కూడా పొలికే డ్రగ్స్ కేసు ఒకటి ఉందండి అది అతను భారీగా ఉంటుంది సార్ మేము రిలేషన్షిప్లో ఉన్నామని చెప్తుంది అది చూస్తాం మేము ఎంక్వైరీ చేస్తాం you <laughs>